నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వ్యక్తిగతంగా తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. 14 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేక తనపై దాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీని బ్లాక్మెయిల్ చేసినంత మాత్రాన రేవంత్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత పోదని కిషన్ రెడ్డి ఆరోపించారు. రేవంత్ రెడ్డి మాట తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు. విలువలకు కట్టుబడి పనిచేశానని తెలిపారు కిషన్ రెడ్డి.
జనతా పార్టీనో మమ్మలను బ్లాక్మెయిల్ చేసినంత మాత్రాన, బెదిరించినంత మాత్రాన ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత పోదనే విషయం ఆయన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిందలు మోపినంత మాత్రాన, అసభ్యంగా వ్యవహరించినట్లంత మాత్రాన, అబద్ధాలు వ్యాప్తి చేసినంత మాత్రాన ప్రజల్లో కాంగ్రెస్ మీద వ్యతిరేకత తగ్గదన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. నేనేదో కేంద్ర మంత్రులను బెదిరిస్తున్నానని మాట్లాడతాను. ఇంత దిగజారి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఏమాత్రం తెలంగాణకు శోభ పెరుగుతుందో అర్థం చేసుకోవాలి. ఇవి దిగజారుడు దివాలకూరు ఆరోపణలు తప్ప ముఖ్యమంత్రి స్థాయికి తగవని నేను మనవి చేస్తున్నాను. అసలు రేవంత్ రెడ్డిని కూడా వ్యక్తిగతంగా మాకు ఎందుకు విమర్శించాలి? kcr ఉన్నప్పుడు వ్యతిరేకించలేదు అభివృద్ధిని, రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యతిరేకించాము. కాంగ్రెస్ పార్టీ అనేక రకాల హామీలతో అధికారంలోకి వచ్చింది. వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఈరోజు అభయహస్తం పేరుతో ఇంత పెద్ద మేనిఫెస్టోలు ప్రకటించారు. ఇది రేవంత్ రెడ్డి గారు చేయాలి. ఇందులో 6 గ్యారంటీలు ఉన్నాయి. ఇదే కాకుండా సబ్ గ్యారంటీస్ ఉన్నాయి. ఇవి అమలు చేయాలి ఆయన. ఇది వదిలిపెట్టి ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వదిలిపెట్టి కేంద్రంలో నా మీద ఆరోపణలు చేస్తా ఉన్నాను. మహిళలకు ఇవ్వాల్సినటువంటి నెలకు 2500 రూపాయలు వదిలిపెట్టి ఇతర విషయాల్లో దాడులు చేస్తా ఉన్నాను నా మీద. డిసెంబర్ 24 లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని హామీ ఇచ్చినటువంటి వ్యక్తి జాబ్ క్యాలెండరు దాని గురించి మాట్లాడాడు. నేను అడుగుతాను ముఖ్యమంత్రి గారిని, మీరు 1,66,000 కోట్ల రూపాయలు అడుగుతున్నారు కదా, మరి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఈ ప్రాజెక్టులకు ఎన్ని కేటాయింపులు చేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం అడుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేటాయింపులు చేయాలి. అసలు ఈ ప్రాజెక్టులో ఏదైనా ఒక ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వము ఎన్నికల ప్రణాళికలో పెట్టిందా? కేంద్ర ప్రభుత్వం ఎక్కడైనా హామీ ఇచ్చిందా? ముఖ్యమంత్రి నాకు ఉత్తరం రాసి 2.5 నెలలైంది. ఈ 2.5 నెలల్లో ప్రాజెక్టులను మంజూరు అవుతాయా? 1,55,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టులు మంజూరు అవుతాయా? గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ముస్లిం రిజర్వేషన్స్, మతపరమైన రిజర్వేషన్స్ వ్యతిరేకిస్తున్నారు కదా, ఆంధ్రలో వీళ్ళ ప్రభుత్వమే ఉంది, రద్దు చేస్తారని అడిగాడు. ఖచ్చితంగా ఆంధ్రలో భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాం. మేము గత శాసనసభ ఎన్నికల ప్రణాళికలో, మా ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మేము తెలంగాణలో అధికారంలోకి వస్తే మతపరమైన రిజర్వేషన్స్ రద్దు చేసి ఆ రిజర్వేషన్స్ను బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కలుపుతామని కూడా స్పష్టంగా మేము చెప్పాము. ఇప్పుడు దానికి కట్టుబడి ఉన్నాం మేము. బీసీ సామాజిక వర్గాల హక్కులు, వాళ్ళ అధికారాలు, న్యాయబద్ధంగా వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్స్ వారికే చెందాలనుకోవడము ఏ రకంగా తప్పు అవుతుందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి.
రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సెటైర్లు వేశారు. రేవంత్ మూడు ఆనిముత్యాలాంటి మాటలు చెప్పారని కేటీఆర్ అన్నారు. మంచి మైకులో చెప్పాలని, చెడు చెవిలో చెప్పాలని సీఎం అన్నారని గుర్తు చేశారు. రేవంత్ చేసిన చెడు చెబితే చెవుల నుంచి రక్తం కారుతుందన్నారు. కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ బ్యాగులు మోయొద్దని అంటున్నారు. కానీ పక్కన కూర్చున్న రేవంత్ రెడ్డి బ్యాగులు మోసి ఇక్కడికి వచ్చారని కేటీఆర్ విమర్శించారు. రేవంత్ రెడ్డికి టింగ్ టింగ్ అంటే నచ్చదని అన్నారు కేటీఆర్. ఇప్పటి వరకు ఎవరికైనా టకీ టకీమని ప్రశ్నలు పడ్డాయా అంటూ ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలో నీళ్లేమో పాతాళానికి, నిధులేమో ఢిల్లీకి, నియామకాలు గాలికి పోయాయంటూ కేటీఆర్ విమర్శించారు.
నిన్న అక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గాంధీ భవన్లోనో ఎక్కడనో కాంగ్రెస్ వాళ్ళ మీటింగ్ జరిగింది. అందులో మూడు ఆనిముత్యాలు లాంటి మాటలు నేను చూసిన. ఒకటి, రేవంత్ రెడ్డి గారు సెలవిచ్చిండ్రు, ఏమని? మంచి మైకులలో చెప్పాలి, చెడు చెవులో చెప్పాలి అన్నాడు. నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, మంచి మైకులో చెబుదామంటే ఫస్ట్ నువ్వు చేసిన మంచి అయితే ఏం లేదు. రెండోది, మైకులో చెబుదామంటే కరెంట్ కట్ అవుతుంది. ఈ ఏం చేయాలి మరి, మంచి ఆడికెళ్ళి చెప్పాలి, మనం చేసింది ఉంటేనేమో చెప్తా అందుకుంటుంది. ఇక చెడు చెవుల్లో చెప్పుడు మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారు, నువ్వు చేసిన చెడు హైడ్రా బాధితుల నుంచి మొదలు పెడితే, భూముల మీద నువ్వు చేస్తున్న దౌర్జన్యాల నుంచి మొదలు పెడితే, ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ నుంచి మొదలు పెడితే, నీ అవినీతి వల్ల ఇవాళ కుప్పగూలిన శ్రీశైలం సొరంగం నుంచి మొదలు పెడితే, మొన్ననే కొట్టుకపోయిన పెద్దవాగు నుంచి మొదలు పెడితే, లెక్కలేదు మునిగిన వట్టెం పంప్ హౌస్ నుంచి మొదలు పెడితే, చెడు చెప్పుడు స్టార్ట్ చేస్తే నీ చెవిలా రక్తం గారుతుంది, యాది పెట్టుకొని చెప్తున్నా నేను. ఆమె పాపం ఢిల్లీ నుంచి ఒక పెద్ద మనిషి వచ్చింది, ఇన్ఛార్జ్ మీనాక్షి గారు. ఆమె ఎయిర్పోర్ట్లో దిగంగానే కాంగ్రెస్ వాళ్ళట కొంతమంది ఆయనతో ఆమె బ్యాగును మోసేందుకు గురికొచ్చిరట. ఏది రైల్వే స్టేషన్లో దిగంగానే బ్యాగులు మోసేందుకు గురికొచ్చిరట. ఏ చాలా తప్పు, మీరు బ్యాగులు మోయొద్దు, బ్యాగులు మోసి మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసుకోవద్దు అంటుంది. అమ్మ మీనాక్షి గారు, మీకు ఏం చెప్పాలి మేము? నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసే గాడికి వచ్చిండు. అప్పుడు chandrababu బ్యాగులు మోసిండు, ఇప్పుడు ఢిల్లీకి బ్యాగులు మోస్తున్నాడు. ఇక ఆయన పక్కన కూర్చోబెట్టుకొని బ్యాగులు మోయొద్దు, ఆత్మగౌరవం దెబ్బతింటదంటే ఏం చెప్పాలి ఆ మేడంకి? ఏ రైతు దగ్గర కనపండి మీరు, అన్న పడ్డాది రైతు బంధు అంటే ఏ ఎక్కడిది, వీడు పచ్చి జుటగాడు ఉన్నాడు, kcr ఉన్నప్పుడే బాగుండే, kcr ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఆడ నాట్లేసే టైంకు దన్న దన్న మంచిగా టింగు టింగు అనుకుంటా పైసలు పడుతుండే, ఇక ఈయన వచ్చినాక పైసలు లేవు, రైతు బంధు లేదు, ఏం లేదు అని చెప్పి రైతులు తిడతా ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి గారికి టింగు టింగు అంటే పడది ఆయనకు, టింగు టింగు అంటే నచ్చదు, ఎందుకంటే kcr యాదికి వస్తాడు, అందుకే కొత్తది కనిపెట్టిండు. టకీ టకీ అంటాడు. మీరు పడతాయి చూడు, 26 జనవరి రాత్రి 12 బజే షురు, మీరు తెల్లారు నిద్రలేసే వరకు మీకు బ్యాంకుల నిండా పైసలు మొత్తం, అసలు ఎక్కడికక్కడ మీరు ఇట్లా తెరుసుడు ఆలస్యం ఇట్లా పైసలు బయటకు వస్తాయని చెప్పిండు. పడ్డాయి ఆ పైసలు మరి టకీ టకీ, మరి టకీ లేదు టుకీ లేదు. మూసి అని ఒక రంగుల సినిమా, రంగుల కళ చూపెట్టి దానిలో 1,50,000 కోట్లు ఖర్చు పెడతా, ఖర్చు పెట్టి అందులో ఒక 50,000 కోట్లు 70,000 కోట్లు దండుకోవాలి, ఢిల్లీ పెద్దలకు పంపించాలి, నా కుర్సీ కాపాడుకోవాలనే ఒకే ఒక్క తాపత్రయంతో, ఢిల్లీకి మూటలు పంపాలనే ఒకే ఒక్క తాపత్రయంతో ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. నీళ్లు పాతాళానికి పోయినాయి. kcr మీద కోపంతో కాళేశ్వరాన్ని ఎండబెడితే ఇవాళ పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఏడ్చే పరిస్థితి జనగామలో, సిరిసిల్లలో, సిద్దిపేటలో, ఎన్నో జిల్లాల్లో ఇలా రైతులు పొలాలు ఎండిపోతున్నాయని ఏడుస్తున్నారు. నీళ్ళేమో పాతాళానికి పోయినాయి, నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి.
ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర 11 సంస్థలు పనిచేస్తున్నాయన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. 8 మంది కోసం ముమ్మర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయన్నారు. కార్మికుల ఆచూకీ కోసం అత్యాధునిక పరికరాలతో అన్వేషిస్తున్నామన్నారు. పనులు వేగంగా జరగటం లేదని కొంతమంది విమర్శిస్తున్నారని, విమర్శించే వాళ్లు లోపలికి వెళ్లి చూస్తే అర్థమవుతుందన్నారు జూపల్లి. గత ప్రభుత్వమే ఎస్ఎల్బీసీ పూర్తి చేయలేకపోయిందన్నారు.
హరీష్ రావు కూడా వచ్చేదో మాట్లాడు. మా 10 సంవత్సరాల కాలంలో 200 కిలోమీటర్ల టన్నల్ తవ్వినామని మాట్లాడు. నేను కూడా అదేనా కదా. మరి మీరు కొత్తగా మొదలుపెట్టి 200 కిలోమీటర్ల టన్నల్ 10 సంవత్సరాలు తవ్వినప్పుడు మరి మిగిలినటువంటి మీరు 10 కిలోమీటర్లు చేసేందులో మిగతా 9 కిలోమీటర్లు 10 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయినారు అని దానికి సమాధానం చెప్పలేదు. ఒకవేళ చేసి ఉంటే ఈ సంఘటన జరగపోనేమో కదా, వాస్తవం కాదా? జరగపోను. అట్లా చెప్పి ఇది మీ వల్ల జరిగింది అన్నాను కదా. అంటే సెన్స్లెస్ గా మాట్లాడుతూ ఉంటారు, రాజకీయ కోణంలో రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతుంటారు. కాబట్టి సరే, ఎవరేం మాట్లాడినా డెఫినెట్ గా చివరికి వచ్చింది. రేపు రాత్రి వరకు ఆ నలుగురు ఆచూకీ కోర్టులో స్పష్టంగా ఆచూకీ కాదు, వాళ్ళ యొక్క లొకేట్ చేయడం జరుగుతారు. మాన్యువల్ పనిచేస్తూ ఉంది, మిషన్ పని నడుస్తూ ఉంది, ఇవాటి నడుస్తూ ఉంది, బెల్ట్ కన్వేయర్ బెల్ట్ ను కూడా రిస్టోర్ చేసే కార్యం జరుగుతూ ఉంది. సో అన్ని కూడా ప్యారలల్ గా అన్ని రకాల మిషన్ ద్వారా జరుగుతూ ఉన్నాయి.
సూర్యాపేట జిల్లాలోని చిన్నగారకుంట తండా, గాజుల మల్కాపురం గ్రామాల్లో బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి పర్యటించారు. ఎస్ఆర్ఎస్పీ కింద సాగునీరు అందక ఎండిపోతున్న పంట పొలాలను చూసి జగదీష్ రెడ్డి చలించిపోయారు. క్షేత్రస్థాయిలో పంట పొలాలను చూసిన ఆయన కంటతడి పెట్టారు. రైతులు కన్నీటిని చూసైనా ప్రభుత్వం కరగటం లేదని, లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి రైతులు సర్వం కోల్పోయారని జగదీష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పొట్ట దశలో ఉన్న పంట పొలాలను ఆదుకునేందుకు నీరు విడిచిపెట్టాలని ప్రభుత్వాన్ని జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు.
బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం. ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు.
బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం. ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి.
పేదల జీవితాల్లో వెలుగు రావాలి అనేదే తన ఆకాంక్ష అన్నారు ఏపీ సీఎం chandrababu. 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలు ఆనందంగా ఉన్నారని అన్నారు సీఎం chandrababu. ప్రభుత్వం నుంచి అందే ప్రతి సేవ కూడా సెల్ ఫోన్ సాయంతో అందించేందుకు శ్రీకారం చుట్టామన్నారు. ప్రతి నెలా ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందిస్తున్నామని, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు నిత్యం కృషి చేస్తున్నామని చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా పేదల జీవితాల్లో మార్పులు తీసుకొస్తామని chandrababu స్పష్టం చేశారు. సంపద ఎలా సృష్టించాలని దానిపై నిత్యం ఆలోచిస్తున్నామన్నారు.
మళ్ళీ మీరందరూ మెచ్చుకునే మెరుగైన పాలనిచ్చే బాధ్యత మాదేని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈసారి బడ్జెట్లో మీరు చూస్తే ఎస్సీలకి, బీసీలకి, అన్నదాతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. నేను ఒక మాట చెప్పాను, మా ఆడబిడ్డలందరికీ ఇప్పుడే మీరు చూస్తే డిఎస్సి పెట్టి చదువుకున్న విద్యార్థులందరికీ ఉపాధ్యాయ పోస్టులు జూన్ లోపలనే ఫిలప్ చేసి స్కూలు తెరిసే లోపల వాళ్లకు పోస్టింగ్స్ ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కంప్లీట్ చేస్తాం. ఇంకో పక్క పెన్షన్లు పెంచాం, సుజావుగా ఇస్తాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. 5 రూపాయలకే పేదవాళ్లకు అన్నం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మీ జీడి నెల్లూరులో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెడతాం.
వైసీపీ నేతలకు హోంమంత్రి అనిత కౌంటర్ ఇచ్చారు. ఎవరైనా సరే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు. వాక్ స్వాతంత్ర్యం ఇచ్చారు కదా అని ఏది పడితే అది మాట్లాడటం సరికాదన్నారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదన్నారు. తమ పార్టీలో అంతర్యుద్ధమేమీ లేదన్నారు. మాధవ్ ముందు అతని పార్టీలో ఉన్న అంతర్యుద్ధం సంగతి చూసుకోవాలన్నారు హోంమంత్రి అనిత. చేసిన తప్పుకు శిక్ష నుంచి తప్పించుకోలేరని అన్నారు. పోసానికి స్క్రిప్ట్ ఎవరిచ్చినా అనుభవించేది రాజానే అన్నారు. రెడ్ బుక్ ప్రకారం తాము ముందుకు వెళ్తే వైసీపీ నేతలెవరూ రోడ్డుపై తిరగలేరన్నారు అనిత.
వైఎస్ఆర్సీపీలో జరగబోయే అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకోమనండి. ఆ అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకుంటే ఆ తర్వాత మా అంతర్యుద్ధాల గురించి తర్వాత అతను మాట్లాడవచ్చు. నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడతాము, నోటుకొచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది, మమ్మల్ని ఎవడు ఏమి చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది. ఎన్డీఏ గవర్నమెంట్. ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది. అంటే అదేనండి ఇందాక మీకు చెప్పాను, ఏది పడితే అది మాట్లాడడానికి అవ్వదండి. డెఫినెట్గా మీకైతే వాక్ స్వాతంత్రం ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు ఇచ్చారు, కానీ ఎలా పడితే అలా మాట్లాడమని అది ప్రజాస్వామ్యంలోని కూడా రాజ్యాంగంలో కూడా లేదు. అంటే అవతల వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ, ప్రభుత్వాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ, ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడే పరిస్థితులు ఉంటే కనుక కంపల్సరీగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము, యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకొని వెళ్తున్నాము. పోసాని గారి మీద సుమారుగా 17 కేసులు, దగ్గర దగ్గర 17 కేసులు రాష్ట్రం మొత్తం మీద 17 కేసులు ఫైల్ అయి ఉన్నాయి. వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు. ఈ రోజుకి కూడా.
గనుల శాఖపై ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఇవాళ cmrevanth reddy ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్ నగరంతో పాటు సమీప ప్రాంతాల్లోనే ఇసుక ఎక్కువగా వినియోగం జరుగుతోందన్నారు రేవంత్. అందువల్ల తక్కువ మొత్తంలో ఇసుక అవసరమైన వారు కొనుగోలు చేసేలా నగరానికి మూడు వైపులా ఇసుక స్టాక్ పాయింట్లను సాధ్యమైనంత త్వరగా ఏర్పాటు చేయాలని, ఇసుక అక్రమాలపై ఉక్కుపాదం మోపాలని సీఎం ఆదేశించారు. ప్రభుత్వం చేపట్టే పనులకు రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ నుంచే ఇసుక సరఫరా చేయాలని స్పష్టం చేశారు. సరైన ధరలకు ప్రభుత్వమే ఇసుక సరఫరా చేస్తే వినియోగదారులు అక్రమ సరఫరాదారులపై ఆధారపడరని అన్నారు. కఠిన చర్యలతోనే అక్రమాలను అడ్డుకోగలమని, ప్రభుత్వానికి ఆదాయం పెంచగలమని సూచించారు సీఎం రేవంత్. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది. మల్లన్న అలియాస్ చింతపండు నవీన్పై కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. షోకాజ్ నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడంతోనే మల్లన్నపై కాంగ్రెస్ పార్టీ వేటు వేసింది. ఇటీవల పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటంతో వేటు పడింది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్పై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. తీన్మార్ మల్లన్న విషయంలో ఏఐసీసీ నిర్ణయం తీసుకుందని చెప్పారు. రాహుల్ ఆదేశాలతోనే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసినట్టుగా వివరించారు. ఇకపై పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించే వారికి ఇదే హెచ్చరికని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. భవిష్యత్తులో ఎవరైనా పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
గత ప్రభుత్వం పట్టించుకోని పనులపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని ఏపీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పోలవరం నుంచి మరకచెర్ల వరకు సస్యశ్యామలం చేయబోతున్నామన్నారు. బడ్జెట్లో కేటాయించిన నిధులతో అభివృద్ధి జరగబోతోందన్నారు. పర్యాటక రంగంలో కేరళ, గుజరాత్, మహారాష్ట్రలకు మించిన ప్రకృతి రమణీయత ఉన్న ఉమ్మడి గోదావరి జిల్లాలకు సరైన గుర్తింపు లేదన్నారు. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
కూడా ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. మనందరం చూసాం, గతంలో ధాన్యం అమ్మకానికి రైతు పెట్టుకుంటే 2 నెలలైనా 3 నెలలైనా వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బు రానటువంటి పరిస్థితిని మనం చూసాం. పౌర సరఫరాల శాఖ ద్వారా 48 గంటల్లో అమ్ముకున్నటువంటి ధాన్యానికి డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వేయటం మనం చూస్తే పర్యాటక రంగానికి ఇతోధికమైనటువంటి సహకారం అందించే విధంగా నూతన పర్యాటక పాలసీని తీసుకురావటం 2024-29కి గాను పర్యాటక రంగానికి కూడా పరిశ్రమ హోదా కల్పించడం. ఇది ఖచ్చితంగా ఒకటైతే మేము చెప్పగలం, వినాశనానికి పతనానికి ఆనవాలుగా మిగిలినటువంటి గత ప్రభుత్వం తాలూకు విధానాలను పక్కన పెట్టి అభివృద్ధి పురోగతి అనేటువంటి అంశాలతోటి ఆ ప్రాతిపదికగా నిర్మించుకున్నటువంటి బడ్జెట్ ఇది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో కూడా వస్తున్నటువంటి నూతన పోకడల్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో గ్రీన్ ఎనర్జీ కానీ, అదేవిధంగా డ్రోన్ల ద్వారా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కానీ మొత్తంగా చూసుకుంటే.
మహిళా సాధికారత దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగుతోందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తున్నామన్నారు. మహిళల కేంద్రంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పించి ప్రోత్సహించాలనే లక్ష్యంతో త్వరలోనే cmrevanth reddy చేతుల మీదుగా ఉచిత కుట్టు మిషన్ల పంపిణీని ప్రారంభించబోతున్నామన్నారు మహేష్ కుమార్ గౌడ్.
ప్రభుత్వం వచ్చిన 48 గంటల్లో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం మహిళల కోసం ఉచిత బస్సు. మహిళలు ఉచితంగా పోయేటువంటి అవకాశం ఈ దేశంలో రెండే చోట్ల ఉంది. ఒకటి కర్ణాటక రాష్ట్రం, ఒకటి తెలంగాణ రాష్ట్రం. సో మహిళలకి ప్రాముఖ్యత ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీని మించిన పార్టీ ఈ ప్రపంచంలోనే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. మోడీ గారు గ్యాస్ సిలిండర్ రూపాయి తగ్గించలే. అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం మోస్తా ఉంది. 200 యూనిట్ కరెంట్ కానీ రేపో మాపో 40,000 మందికి కుట్టు మిషన్లు ఇవ్వబోతా ఉన్నారు. వనపర్తి, మహబూబ్నగర్ జిల్లాలో వనపర్తిలో 40,000 మందికి కుట్టు మిషన్లు ఇవ్వబోతా ఉన్నారు. 1,00,000 మందికి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ నిర్వహణపై మంత్రి సీతక్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద, మహిళా కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి, తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల, పలువురు మహిళలు హాజరయ్యారు. మహిళా దినోత్సవ వేడుకల నిర్వహణ, మహిళా సాధికారత కోసం కొత్తగా తీసుకోబోయే కార్యక్రమాలపై చర్చించారు. పలు రాష్ట్రాల్లో మహిళా సంక్షేమం కోసం చేపట్టిన చర్యలను అధ్యయనం చేసేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని సమీక్షలో నిర్ణయించారు. దేశంలోనే అత్యుత్తమ మహిళా సాధికారిత విధానాన్ని రూపొందించాలని కూడా నిర్ణయించినట్టుగా సీతక్క తెలిపారు. పోసాని కృష్ణమురళి ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నారని రిమ్స్ మెడికల్ ఆఫీసర్ రాజేశ్వరి తెలిపారు. పోసానికి అన్ని రకాల వైద్య పరీక్షలు పూర్తయ్యాయన్నారు. పోసానికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవన్నారు. పోసాని కృష్ణమురళి ఆరోగ్యంగా ఉండటంతో రిమ్స్ నుంచి డిశ్చార్జ్ చేశామని వైద్యాధికారి రాజేశ్వరి తెలిపారు.
ఆర్ఎంఓ డాక్టర్ రాజేశ్వరి అండి. ఆయన మెయిన్గా చెస్ట్ పెయిన్ అని వచ్చారు. ఆయనకి ఈసీజీ తీశారు, ఈకో తీశారు, మళ్ళీ ట్రోపోనిన్ టెస్ట్ చేశారు. ఏం ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. అంటే old case of rheumatic heart disease ఉంది, 4 మిల్లీమీటర్ రీనల్ స్టోన్ ఉంది కిడ్నీలో. అక్యూట్ ప్రాబ్లం ఏం లేదు. ఆయనకి ట్రీట్మెంట్ అడ్వైజ్ ఇచ్చేసి డిశ్చార్జ్.
నటుడు పోసాని కృష్ణమురళి ఆరోగ్యంపై రైల్వే కోడూరు సీఐ వెంకటేశ్వర్లు వివరణిచ్చారు. పోసాని ఉదయం నుంచి డ్రామా ఆడుతున్నారని తెలిపారు. పోసాని కడుపులో నొప్పి అంటే ఆసుపత్రికి తరలించామన్నారు. రాజంపేట, కడపలో పోసానికి అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించామని సీఐ వెల్లడించారు. పోసానికి ఎలాంటి సమస్యలు లేవని తేలినట్టుగా సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు. పోసానిని రాజంపేట సబ్ జైలుకు తరలించామని రైల్వే కోడూరు రూరల్ సీఐ వెంకటేశ్వర్లు వెల్లడించారు.
పోసాని కృష్ణమురళి గారిని నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్ జైలుకు పంపించడం జరిగింది. ఆ సబ్ జైలు ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది, కొంచెం కడుపులో అట్లా పెయిన్ గా ఉంది అని చెప్తే దానికి సంబంధించి అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ నందు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని, అతను కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది. అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా, కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు. సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు, ఈసీజీ, స్టమక్ అన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది. సమస్యలు లేవు. అతను ఒక నాటకం ఆడి ఈ విధంగా.
తప్పు చేసిన ఎవరినీ వదిలిపెట్టేది లేదన్నారు మంత్రి నారాయణ. ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకుంటుందన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ నేతలే లక్ష్యంగా కక్ష సాధింపులు జరిగాయని, అందులో తాను కూడా ఓ బాధితుడినే అన్నారు మంత్రి నారాయణ. గతంలో లాగా అర్ధరాత్రి అరెస్టులు చేయటం లేదని, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లాలో మంత్రి నారాయణ పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు.
కానీ R&B రోడ్లు, పంచాయతీ రోడ్లు, మున్సిపల్ రోడ్స్కి ఆయన చేసిన గుంటలన్నీ పూడ్చాం. ఊరికినే మాటలు కాదు, చేతులు కాదు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఫైనాన్షియల్ ప్లానింగే లేదు. గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వంతో తీసుకుంటే ముఖ్యమంత్రి గారు 24 గంటలు ఏమంటే, నిన్న నేను కౌన్సిల్లో అగ్రికల్చర్ బడ్జెట్ చదివా. దాంట్లో 90% రైతులకి 24 గంటల లోపలేసాం. ఒక 10%కి మాత్రమే 48 గంటల లోపలేసాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో ఈ నెల 14వ తేదీన జనసేన పార్టీ ప్లీనరీ సమావేశం జరగనుంది. ఈ సందర్భంగా ప్లీనరీ సమావేశం జరిగే ఎస్బీ వెంచర్స్లో నాదెండ్ల భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి Nadendla Manohar, MP Tangella Udaya Srinivas, MLC Hariprasad, Janasena party Kakinada జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ కొబ్బరికాయ కొట్టి ప్లీనరీ సమావేశం పనులను ప్రారంభించారు.
కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకున్నాం. ఈ 14 రోజులు కూడా పనులు సజావుగా జరగాలని, ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొనే విధంగా మా పార్టీ అధ్యక్షులు pawankalyan గారు చేస్తున్న ఈ ప్రయత్నానికి, ఆయన కష్టపడి చేసిన ఈ ప్రయాణానికి అందరూ ఆశీర్వచనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా జనసేన పార్టీ నుంచి మా
గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో పరీక్షా కేంద్రం మార్చడం వల్ల ఇంటర్ విద్యార్థులు అయోమయానికి గురయ్యారు. హాల్ టికెట్స్లో ఉన్న అడ్రస్ ఒకచోట, పరీక్షా కేంద్రం మరోచోట ఉండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. హాల్ టికెట్లో ఉన్న పరీక్షా కేంద్రానికి వెళ్తే పరీక్షా కేంద్రం వేరే చోటికి మార్చారు అని బోర్డు దర్శనమిచ్చింది. దీంతో విద్యార్థులు ఉరుకులు పరుగుల మీద పరీక్షా కేంద్రానికి పరుగులు తీశారు. పరీక్షా కేంద్రం మార్పు ఘటనపై జిల్లా ఇంటర్మీడియట్ అధికారులు స్పందించారు. శాంతినికేతన్ కాలేజ్ యాజమాన్యం గతంలో అడ్రస్ మార్పు కోసం దరఖాస్తు చేసుకుందని డిఐఈఓ లీలావతి తెలిపారు. ఇంటర్మీడియట్ బోర్డులో ఇంకా అప్డేట్ కాకపోవడంతో పాత అడ్రస్తోనే హాల్ టికెట్స్ వచ్చాయన్నారు. విద్యార్థులంతా అడ్రస్ మార్పును గమనించి కొత్త అడ్రస్ పరీక్షా కేంద్రానికి హాజరు కావాలని లీలావతి సూచించారు.
కాదు కాలేజీ అని చెప్పారు, అందువల్ల ఇక్కడికి వచ్చామన్నారు. ఎవరు కూడా కాలేజీ ఎగ్జామ్కి లేట్ అయిన వాళ్ళు అయితే ఎవరు లేరు. నేను పిల్లలతో కూడా మాట్లాడాను, కన్ఫర్మ్ చేసుకుని వస్తున్నాను. వాళ్ళు కాలేజీ వాళ్ళు ఉన్నారు, శాంతినికేతన్ వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టి వాళ్ళు ఇక్కడ మేము మనుషులు ఉన్నాము, పంపించాము వాళ్ళ పిల్లలు వస్తే. ఈరోజు ఇక్కడ సత్తెనపల్లిలో శాంతినికేతన్ జూనియర్ కాలేజీలో పిల్లలు ఏదో కన్ఫ్యూజ్ అయ్యారని news వస్తుందండి. ఇక్కడ నుండి 2 years బ్యాకే షిఫ్టింగ్ పెట్టుకున్నారు. 2 years నుండి వేరే దగ్గర కాలేజీ రన్ అవుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇంకా షిఫ్టింగ్ ఆర్డర్స్ రాలా, బోర్డులో పెండింగ్ ఉందన్నమాట. హాల్ టికెట్లు ఇక్కడ అడ్రస్ వచ్చింది, కానీ ఇక్కడ పాత అడ్రస్లో వాళ్ళు అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు, ఫ్లెక్సీలు పెట్టారు, మనుషులు పెట్టించారు. ఎవరైనా వస్తే కూడా అక్కడికి వచ్చి పంపించారు. నేను మళ్ళీ కాలేజ్ దగ్గర కూడా సెంటర్ వరకు కూడా వెళ్ళాను, అందరినీ కనుక్కున్నాను, పిల్లలతో కూడా మాట్లాడాను. ఎవరు కూడాను మాకు అంటే ఒకళ్ళిద్దరు అయితే మేము అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్తే అక్కడ కాదు కాలేజీ అని చెప్పారు, అందువల్ల ఇక్కడికి వచ్చామన్నారు. ఎవరు కూడా కాలేజీ ఎగ్జామ్కి లేట్ అయిన వాళ్ళు అయితే ఎవరు లేరు. నేను పిల్లలు.
భూలోక వైకుంఠంగా భాసిల్లుతున్న దివ్యధామం తిరుమల పుణ్యక్షేత్రం. బంగారు ఆనంద నిలయంలో సువర్ణ కాంతులతో కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయని సన్నిధి తిరుమల. భక్తప్రియుడైన ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు స్వయం వ్యక్తమై వెలిశారని ఆగమశాస్త్రం, అనేక పురాణాల ద్వారా తెలుస్తోంది. అంతటి ప్రాశస్త్యం ఉన్న క్షేత్రం కాబట్టే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతోంది. తిరుమలలో మరోసారి నో ఫ్లయింగ్ జోన్ అంశం తెరపైకొచ్చింది. ఆనంద నిలయంలో కొలువైన శ్రీ శ్రీనివాసునికి నిత్య, వార, పక్ష, మాస, సాలకట్ల ఉత్సవాలు ఆగమశాస్త్రం అనుసారంగా సాగుతూ వస్తాయి. స్వామివారికి అలంకరించే పుష్పాల నుంచి అభిషేకం, నైవేద్యం, అర్చన, సేవలు ఇలా ఆలయంలో నిర్వహించే ప్రతి పని ఆగమశాస్త్రం ప్రకారమే నిర్వహించాలి. అలాంటి ఆగమశాస్త్రంలో అనేక అంశాలు పొందుపరుచున్నాయి. అందులో ఒక అంశమే తిరుమల కొండపై విమానాలు ఎగరరాదు అనే నియమం.